కడప జిల్లాలో తగినంత వర్షపాతం లేకపోయినప్పటికీ ఎగువన కురిసిన వర్షాలతో srisailam జలాశయానికి పుష్కలంగా నీరు వచ్చి చేరుతుందని కడప జిల్లా కలెక్టర్ శివశంకర్ తెలిపారు. మైదుకూరు నియోజకవర్గంలోని దువ్వూరు మండలం చల్లవసాయిపల్లి గ్రామం సమీపంలో ఉన్న ఎస్ఆర్ వన్ నుంచి కృష్ణా నీటిని ఎస్ఆర్ టూకు విడుదల చేశారు. srisailam నుంచి వెలుగోడు ప్రాజెక్టుకు, అక్కడి నుంచి వైఎస్ఆర్ వన్, ఎస్ఆర్ టూ ద్వారా బ్రహ్మం సాగర్కు నీరు చేరుతాయని తెలిపారు. రాబోయే అరవై రోజుల్లో బ్రహ్మం సాగర్ను పూర్తిస్థాయి నీటి మట్టంతో నింపుకుంటే ఈ ఏడాది తొంభై ఆరు వేల ఎకరాలకు నీటి సమస్య ఉండదన్నారు. ప్రకృతి ప్రసాదించిన సహజ వనరులను కాపాడుకోవడంతో పాటు వాటిని పూజించుకోవడం మన కర్తవ్యమని గుర్తు చేశారు.
వాటర్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ రీసోర్స్. సో అటువంటి వాటర్ మనకి పుష్కలంగా కృష్ణానది బేసులో వర్షాలు పడటం వల్ల, srisailam పూర్తి స్థాయిలో రిజర్వాయర్ నిండటం వల్ల అక్కడి నుంచి మనకి వెలుగోడు ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడికి ఈ రోజు మనకి ఈ వాటర్ అన్నది ఇన్ఫ్లో అన్నది పెరగటం జరిగింది. ఇక్కడి నుంచి ఎస్ఆర్ టూకి అంటే ఇది ఒక టూ పాయింట్ వన్ త్రీ టీఎంసీలు, అదొక టూ పాయింట్ ఫోర్ ఫోర్ టీఎంసీలు, అక్కడి నుంచి మన సెవెంటీన్ టీఎంసీలు బ్రహ్మసాగర్ రిజర్వాయర్ వరకు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మనం హారతి ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేసుకున్నాము. ఇదంతా ఒక అరవై రోజుల్లో మనకు జరుగుతుంది. సో దీనివల్ల సుమారు ఒక తొంభై ఆరు వేల ఎకరాలకి ఆయకట్టు అన్నది ఈ యాభై అరవై రోజులు ఇవ్వటం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి.